కుత్బుల్లాపూర్ నియోజకవర్గ పరిధిలోని జగద్గిరిగుట్టలో బెంగళూరు బేకరీ స్నాక్స్ షాప్ వద్ద వినియోగదారులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఆ బేకరీలో విక్రయానికి ఉంచిన కేక్లో పురుగులు ఉన్నట్లు బయటపడింది. స్థానికులు కొనుగోలు చేసిన కేక్ ముక్కలో పురుగులు ఉండటాన్ని గమనించి ఆశ్చర్యానికి గురయ్యారు స్థానికులు. ఆహార పదార్థాల నాణ్యతను నిర్లక్ష్యం చేస్తూ ఈ తరహా వస్తువులను విక్రయించడం ప్రజారోగ్యానికి హానికరమని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని గమనించిన వినియోగదారులు వెంటనే సంబంధిత అధికారులకు సమాచారం ఇచ్చారు. ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్కు ఫోన్ ద్వారా కంప్లైంట్ నమోదు చేశారు. దాంతో ఫుడ్ ఇన్స్పెక్టర్ సంఘటన ప్రదేశానికి చేరుకుని కేక్ నమూనాలను సేకరించారు. నాణ్యతా పరీక్షల కోసం వాటిని పంపించే అవకాశం కూడా ఉంది. ఈ కేసులో బేకరీ నిర్వాహకుల నిర్లక్ష్యం కారణంగా తగిన చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం ఉందని అధికార వర్గాలు వెల్లడించాయి. ప్రజలు ఇలాంటి ఘటనల దృష్ట్యా జాగ్రత్తగా ఉండాలని, నాణ్యత లేని ఆహార పదార్థాలు అమ్మినట్లయితే వెంటనే ఫుడ్ సేఫ్టీ విభాగానికి ఫిర్యాదు చేయాలని అధికారులు అందరికీ సూచించారు.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.